హలో అండి, హాయ్, నమస్తే, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు కాచవాని సింగారం ఏరియాలో ఉన్నానండి. ఇక్కడ వచ్చేసి నేను మహేశ్వరి కాలనీలో అంజనా టౌన్షిప్ లో నేను independent house తో మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి independent house. ఇది వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న రోడ్ వచ్చేసి మనకి 30 feet road and north facing లో ఉన్న రోడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి G+1 permission తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్ కట్టిస్తున్నారు. ఇది వచ్చేసి మనకి టోటల్ గా 122 గజాల్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ ఇస్తున్నారు అండ్ వాస్తు ప్రకారంగా మనకి నార్త్ కు డోర్ ఇవ్వడం జరుగుతుంది. వీడియోలో వచ్చేసి మనము ఇంటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అదే విధంగా వచ్చేసి సేమ్ బిల్డర్కి వచ్చేసి సెకండ్ హౌస్ కూడా ఉందండి. అది వచ్చేసి మనకి 110 గజాల్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ వీటి యొక్క ధర మాట్లాడుకున్నట్లయితే మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ వచ్చేసి మనకి 66 లక్షలు చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఫిక్స్డ్ ప్రైస్ కాదు, తగ్గిస్తారు. అండ్ 110 గజాలు వచ్చేసి 63 లక్షలు చెప్తున్నారండి. దాని యొక్క రేటు కూడా తగ్గిస్తారండి, స్లైట్ గా నెగోషియేషన్ ఉంటుంది. ఇది కంప్లీట్ గా ప్రమోషనల్ వీడియో అండి, మీ నుంచి ఎలాంటి కమిషన్ తీసుకోబడదు. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ ను ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి, మేము అతి తక్కువ బడ్జెట్ లో ప్రమోట్ చేస్తామండి. అండ్ ఇప్పుడు ఇంటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ముందుగా వచ్చేసి మనం 110 గజాల్లో ఉన్నటువంటి నార్త్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లు యొక్క డీటెయిల్స్ చెప్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి క్వాలిటీ వుడెన్ చౌకోట్స్ వాడుతున్నారు. ఇక్కడ కన్స్ట్రక్షన్ లో వచ్చేసి రెడ్ బ్రిక్స్ వాడుతున్నారు, మంచి క్వాలిటీ సిమెంట్ వాడుతున్నారు, మంచి శాండ్ వాడడం జరిగింది. అండ్ అదే విధంగా వచ్చేసి ఇక్కడ మంచి ఐరన్ వాడడం జరిగిందండి. ఈ కన్స్ట్రక్షన్ అనేది మనకి చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అని చెప్పవచ్చు. మనకి 110 గజాల్లో నార్త్ ఫేసింగ్ లో ఎవరైతే స్పెషల్ గా చూస్తున్నారో అలాంటి వారికి 100% సూటబుల్ అయ్యేటువంటి ప్రాపర్టీ అండి. అండ్ లొకేషన్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే ఇది ఉప్పల్ మెట్రో స్టేషన్ అండ్ ఉప్పల్ చౌరస్తాకి కేవలం 8 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటుందండి. జర్నీ చూసుకున్నట్లయితే మనం 10 నుంచి 15 నిమిషాల్లో చేరుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకి మెయిన్ డోర్ అనేది మనకి నార్త్ కి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చౌకోట్ చూస్తేనే అర్థమవుతుందండి ఎంత మంచి క్వాలిటీ చౌకోట్ వాడుతున్నారు అన్నది. అండ్ అదే విధంగా వచ్చేసి మనకి వుడెన్ చౌకోట్ తోటి మనకి విండోస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి వాస్తు ప్రకారంగా ఈస్ట్ కి డోర్ ఇవ్వడం జరుగుతుంది. ఇంటికి సంబంధించినటువంటి బోర్ వేయించడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనకి 350 ఫీట్ల వరకు బోర్ వేయించడం జరిగింది. ఇక్కడ హాల్ చూసుకుంటే తెలుస్తుందండి ఎంత మంచిగా స్పేసెస్ గా మనకి హాల్ ప్రొవైడ్ చేస్తున్నారని. అండ్ అదేవిధంగా ఇక్కడ రైట్ సైడ్ లో చూసినట్లయితే మనకి కిచెన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేస్తున్నారు, విండో ప్రొవైడ్ చేస్తున్నారు, ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. కామన్ వాష్రూమ్ లో వచ్చేసి మనకి చౌకోట్ వచ్చేసి WPC చౌకోట్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాటర్ ప్రూఫ్, ఇక్కడ ఎక్కువగా వాటర్ వస్తుంది కాబట్టి సో ఖరాబ్ కాకుండా మనకి WPC చౌకోట్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ లో చూసినట్లయితే మనకి మంచిగా సఫిషియెంట్ గా షెల్ఫ్లు ప్రొవైడ్ చేస్తున్నారు, సజ్జ ప్రొవైడ్ చేస్తున్నారు, వెంటిలేషన్ బాగుండే విధంగా విండో ఇస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాష్రూమ్ పైన వచ్చేసి లో రూఫ్ ప్రొవైడ్ చేస్తున్నారు. వీడియోలో వచ్చేసి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్లీజ్ మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీకు చూపిస్తూ ఉంటామండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి చాలా పెద్దగా సఫిషియెంట్ గా ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు అండ్ విండో ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఉన్నటువంటి 122 గజాల్లో కన్స్ట్రక్షన్ అవుతున్న నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు యొక్క డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో దాని తర్వాత వచ్చేసి మనం టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ అంతా క్లియర్ గా చూపించడం జరుగుతుందండి. 110 గజాల్లో కన్స్ట్రక్షన్ అవుతున్న ధర వచ్చేసి 63 లక్షలు చెప్తున్నారండి. స్లైట్ గా నెగోషియేషన్ ఉంటుంది. అండ్ 122 గజాల్లో కన్స్ట్రక్షన్ అవుతున్న ఇల్లు యొక్క ధర వచ్చేసి మనకి 66 లక్షలు చెప్తున్నారండి. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ గా ప్రమోషనల్ వీడియో. ఇప్పుడు వచ్చేసి మనం నార్త్ ఈస్ట్ కార్నర్ లో కన్స్ట్రక్షన్ అవుతున్న ఇంటి యొక్క డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తామని వీడియోలో. అండ్ దానికంటే బిఫోర్ వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి స్టేర్ కేస్ చూపిస్తున్నాము. అండ్ స్టేర్ కేస్ కింద వచ్చేసి మనకి వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి మంచి సైజ్ ఒక స్విఫ్ట్ డిజైర్ కార్ లాంటిది ఒక మంచి సైజ్ కార్ రావడానికి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ వదులుతున్నారు. అండ్ అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి వాటర్ సంబంధించిన బోర్ వేయించడం జరిగింది. అండ్ వాటర్ స్టోరేజ్ ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మనం నార్త్ ఈస్ట్ కార్నర్ లో ఉన్నటువంటి ఇంటి యొక్క డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
వచ్చేసి మన చేస్తామండి.
నార్త్ ఫేసింగ్ ఇల్లు కంప్లీట్ చేసుకొని నార్త్ ఈస్ట్ కార్నర్ యొక్క ఇల్లు చూపిస్తున్నాను అండ్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మనకి వాస్తు ప్రకారం వచ్చేసి మెయిన్ డోర్ ఇక్కడ ఈస్ట్ కి ఇవ్వడం జరిగింది. అండ్ అదే విధంగా నార్త్ డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి 122 గజాల్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా మనకి ఇక్కడ వాటర్ స్టోరేజ్ ప్రొవైడ్ చేస్తున్నారు, వాటర్ సంప్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్టేర్ కేస్ ప్రొవైడ్ చేస్తున్నారు. స్టేర్స్ కింద వచ్చేసి మనకి ఒక చిన్న వాష్రూమ్ రావడం జరుగుతుంది. అండ్ అదే విధంగా వచ్చేసి ఇక్కడ వాష్ ఏరియా రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ గమనించినట్లయితే మనకి ఇంటికి సంబంధించినటువంటి బోర్ వేయించడం జరిగిందండి. ఇప్పుడు వీడియోలో క్లియర్ గా చూసినట్లయితే మనము ఇంటి యొక్క మెయిన్ డోర్ ద్వారా లోపలికి ఎంట్రీ అవుతున్నామండి. ఇక్కడ చూస్తేనే అర్థమవుతుందండి, చౌకోట్ అనేది మీకు మరొకసారి క్లియర్ గా చూపించడం జరుగుతుంది. మంచి క్వాలిటీ వుడెన్ చౌకోట్స్ వాడడం జరుగుతుంది. ఇక్కడ హాల్ చూసినట్లయితే మనకి పెద్ద సైజ్ హాల్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ పెట్టుకోవడానికి ఇక్కడ పవర్ సాకెట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అదే విధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేస్తున్నారు. కిచెన్ లో వచ్చేసి మనకి షెల్ఫ్లు ప్రొవైడ్ చేస్తున్నారు, ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తున్నారు, విండో ప్రొవైడ్ చేస్తున్నారు. సో అన్ని విధాలుగా మనకి కిచెన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనం మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించినటువంటి చౌకోట్ చూపిస్తున్నాం వీడియోలో. చౌకోట్ అనేది మంచి వుడెన్ చౌకోట్ వాడడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ లో వచ్చేసి చాలా పెద్ద సైజ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి సఫిషియెంట్ గా పెద్ద సైజ్ బెడ్ వేసుకునే విధంగా స్పేస్ ప్రొవైడ్ చేశారు.
అండ్ సజ్జ ప్రొవైడ్ చేశారు. అండ్ అదే విధంగా వచ్చేసి ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. వాష్రూమ్ లో వచ్చేసి మనకి మంచి క్వాలిటీ మెటీరియల్స్ వాడుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనం కామన్ వాష్రూమ్ చూపిస్తున్నామండి. కామన్ వాష్రూమ్ కు సంబంధించినటువంటి చౌకోట్ చూపిస్తున్నాము. ఇది వచ్చేసి WPC చౌకోట్ అండి. ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ కు సంబంధించినటువంటి మెటీరియల్. ఇది వచ్చేసి ఎక్కువగా వాటర్ వేసినప్పటికీ మనకి ఎలాంటి డ్యామేజ్ జరగదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది కూడా చాలా పెద్దగా స్పేసెస్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి సజ్జ ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ షెల్ఫ్లు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ విండో ఇచ్చారండి, వెంటిలేషన్ బాగుండే విధంగా. ఇక్కడ చూస్తేనే అర్థమవుతుందండి. అండ్ ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నప్పుడు వీడియో చేయడానికి ముఖ్య రీజన్ ఏంటంటే ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి కస్టమైజ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయండి. లైక్ ఫ్లోరింగ్ లో కావచ్చు అండ్ సీలింగ్ వర్క్ లో కావచ్చు అండ్ పెయింటింగ్ లో కావచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము నార్త్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లు యొక్క డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా నార్త్ ఈస్ట్ కార్నర్ లో ఉన్న ఇల్లు యొక్క డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. దీని యొక్క ధర మీకు మరొకసారి రిపీట్ చేయడం జరుగుతుంది. నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 110 గజాల ఇల్లు ధర వచ్చేసి 63 లక్షలు చెప్తున్నారు. నార్త్ ఈస్ట్ కార్నర్ లో ఉన్న ఇల్లు ధర వచ్చేసి 122 గజాలు 66 లక్షలు చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఫిక్స్డ్ ప్రైస్ కాదు, తగ్గిస్తారు. ఇప్పుడు వచ్చేసి మనం టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ అంతా క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి.
నేను టెర్రస్ పైకి
రావడం జరిగిందండి. టెర్రస్ పైనకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి కాచవాని సింగారం సంబంధించిన ఏరియా అంతా చూపించడం జరుగుతుంది. వెల్ డెవలప్ అవుతున్నటువంటి కాలనీలో ఉందండి. మంచి రీజనబుల్ బడ్జెట్ లో వస్తుంది. లొకేషన్ గురించి మరొకసారి మాట్లాడుకున్నట్లయితే Uppal ring road and Uppal metro station కి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ మెయిన్ రోడ్కి వచ్చేసి 50 మీటర్ల దూరంలో ఉంటుంది. కనిపిస్తున్నటువంటి వాటర్ ట్యాంక్ వచ్చేసి government water tank and blue colour shirt వచ్చేసి RKM function hall అండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకి RKM function hall అవుతుంది. అండ్ దగ్గరలో చూసినట్లయితే మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది అండ్ JRS international school ఉంది, Nalla Mallareddy engineering college and Nalla Narasimha Reddy engineering college and Anurag university. And ఇటువైపు వెళ్ళినట్లయితే మనం వరంగల్ హైవేకి అండ్ ఇటువైపు చూసుకున్నట్లయితే ఉప్పల్కి అండ్ ఇటువైపు చూసుకున్నట్లయితే గౌరెల్లి అండ్ తారామతిపేటకి. సో అన్నింటికి మధ్యలో ఉన్నటువంటి ప్లేస్ అండి. సో వెల్ కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రాంతం ఇది. సో రీజనబుల్ బడ్జెట్ లో వస్తుంది. అండ్ ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అండ్ ఇది వచ్చేసి కేవలం 8 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎవ్రీ 15 మినిట్స్ కి మనకి ఇక్కడ నుంచి బస్సెస్ అవైలబుల్ లో ఉన్నాయండి. ప్రతాప్ సింగారం టు ఉప్పల్కి కనెక్టివిటీ ఉన్నటువంటి బస్సెస్. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీకు మెయిన్ రోడ్ అనేది చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you అండి. Thank you so much.